నమస్కారం. ఐకమత్యం, యూనిటీ is strength అంటాం, ఐకమత్యమే మహాబలం అని ఒక గేయం కూడా రాయడం జరిగింది. కలిసి ఉంటే కలదు సుఖం, కలబడితే లేదు బలం, కలిసి మెలిసి మనం ఉంటే విజయాలన్నీ మన వెంటే, చలు చీమలన్నీ కలిసి పెద్ద పామును చంపేసే, గడ్డి పూసలన్నీ కలిసి గజరాజును కట్టేసే, ఆవులన్నీ కలిసి వచ్చి పులితోనే పోరు గెలిచే, కలిసిమెలిసి కట్టెలన్నీ గట్టిదనం నిరూపించే, అందుకే ఒంటరి గుండకు ఓటమిని పొందకు, ఐక్యంగా నువ్వుండు అన్నింటా ముందుండు అని నేను గేయం కూడా రాయడం జరిగింది. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఏలు ఉందని ఇట్లా అనగా ఇరిగిపోతుంది, అదే ఈ పిడికిలు పడితే ఎంతైనా విరగదు. అలా మొత్తం మీద ఐకమత్యమే మహాబలం, కలిసిమెలిసి ఉండండి. మరి యూనిటీ స్ట్రెంత్ కాబట్టి మరి మన మిత్రులు, బంధువులు, స్నేహితులు ప్రతి ఒక్కరితో కూడా మరి ఐకమత్యంగా ఉండి మనం అన్ని కార్యాలల్లో కూడా మన సమాజంలో మనం ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం గల పౌరులుగా ఉండాలి. తర్వాత సుఖ సంతోషాలతోటి శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.